శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. తెలుగునాట కాలదోషం పట్టని పాట, అత్యంత ప్రసిద్ధి పొందినటువంటి పాట. బహుశా తరాలు మారిపోతున్న పంతొమ్మిది వందల అరవై రెండులో విడుదలైనటువంటి చిత్రం అయినా ఈ పాట మాత్రం సజీవంగా అలాగే మిగిలిపోయింది. కదలని మెదలని శిల్పాల వలనే, అది కూడా అలాగే చిరంజీవిగా మిగిలిపోయింది. ఆ పాట మీ అందరూ ఇప్పటికీ కనిపెట్టేసే ఉంటారు. మంచి మనసులు చిత్రం కోసం ఆత్రేయ గారు రచించారు. అహో ఆంధ్రభోజ అని మొదలుపెట్టారు. ఆ విజయనగరంలో శిల్పాలన్నింటినీ కూడా నాయకుడు తన భార్యకి చూపిస్తున్నాడు. అయితే అక్కడ విశేషం ఏమిటంటే ఆయన భార్య అంధురాలు, ఆమెకి కళ్ళు లేవు, అందుకని ఆమె చూడలేదు. అయినా కూడా ఆయన పరమ ప్రేమతో తీసుకెళ్ళి అన్ని వర్ణించి చెప్తున్నాడు. ఆయన వర్ణించి చెప్తుంటే ఆమె ముట్టుకుని చూస్తోంది. ముట్టుకుని చేతికి తగిలిన దాన్ని మనసుతో చూస్తోంది. చూస్తూ ఆవిడ ఆనందపడిపోతోంది. ఒక భర్తగా ఆయన నీకేం కనపడుతుంది అంటలేదు, ఆవిడికి కనపడేటట్టుగా వర్ణించి చెప్తున్నాడు. దానికి ప్రారంభంలో అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ, మళ్ళీ ఆంధ్రదేశానికి భోజరాజు గారు ఆ కృష్ణదేవరాయల వారు. కాబట్టి విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజో విరాజ, విజయనగరం అనబడేటటువంటి గొప్ప సామ్రాజ్యాన్ని నిర్మించినటువంటి తేజో విరాజితుడా, ఈ శిథిలాలలో చిరంజీవివైనావయా. ఓ కృష్ణదేవరాయల వారు, ఎందరో రాజులు వచ్చారు, ఆ రాజులందరూ వెళ్ళిపోయారు. నువ్వు కట్టిన కోట, నువ్వు కట్టిన దేవాలయాలు, ఆ శిల్పాలు అవన్నీ ఇవాళ ముక్కలై పడిపోయి ఉన్నాయి. ఈ శిథిలాలలో నువ్వు మాత్రం చిరంజీవిగా ఉన్నావు. అవి శిథిలమయ్యాయి, కానీ ఆ శిథిలాలలో నువ్వు మాత్రం చిరంజీవిగా మిగిలిపోయావు. అంటే ఆ కోటలు పడగొట్టగలిగారేమో, ఆ దేవాలయాలు పడగొట్టగలిగారేమో, ఆ శిల్పాలు ధ్వంసం చేయగలిగారేమో, కానీ రాయలవారు మాత్రం ధ్వంసం కాలేదు. రాయలవారు చిరంజీవిగా అలాగే మిగిలిపోయాడు. అంత గొప్ప నిర్మాణం చేశాడు. నిజంగా వెళ్ళి చూడాలి. ఆ హంపి విజయనగరం వెడితే ఆ ఏనుగుల శాలలు, మంచి వేసవి కాలంలో కూడా నీళ్లు చల్లగా స్నానానికి వచ్చే స్నానపు గదులు, మంచి చలికాలంలో నీళ్లు వేడిగా రావడానికి వీలుగా ఎట్లా ప్రవహించి వస్తే వేడెక్కుతాయో, నీ వేడి నీళ్ళు వస్తాయో అలా వేడి నీళ్ళు వచ్చే గదులు, ధాన్యాగారాలు, రత్నరాసులు అమ్మేటటువంటి దుకాణాలు. ఆ రాయలవారి రెండవ భార్య పాట పాడుతుంటే ఆవిడిని చూడ్డానికి వీలు లేకుండా మంటపాల్లోకి వచ్చిన సంగీతం వాయిస్తుంటే రాయలవారు ఒక్కరు చూస్తుంటే ఆ నృత్య సేవ జరగడానికి ఆ చిన్నమదేవి ఆవిడ నృత్యం చేసినటువంటి మంటపం.
పెద్ద పెద్ద దేవాలయాలు, ఆ విఠలుడి గుడి, ఆ వినాయక మూర్తి, అవన్నీ అసలు చూసి తీరాలి, అంత అందం. కానీ అంతంత శిల్పాలు ఎంత కష్టపడి చెక్కించాడో, దారుణంగా చెక్కేశారు వాటిని. ఏమిటో మరి ఆ సంతోషం అర్థం కాదు, అంతలా పాడు చేసేశారు. ఆఖరణ విజయనగర పతనం చదువుతుంటే ఆ పుస్తకం కళ్ళంబ నీళ్ళు వస్తాయి. ఆరు నెలలు దోచుకున్నారట విజయనగర సామ్రాజ్య పతనం అయ్యాక. అంటే ఎంత ఐశ్వర్యవంతమైన కోట చూడండి. ఆ శిల్పాలన్నీ అలా చేశారు. అందుకని ఆర్తితో అంటున్నారు ఆత్రేయ గారు, ఈ శిథిలాలలో చిరంజీవివైనావయ, శిలలపై శిల్పాలు చెక్కినారు మనవాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు. ఒక శిలని చూస్తే శిల బండరాయి అలా పడుందంటాం, కానీ దాన్ని తీసుకొచ్చి అంత అందమైన శిల్పంగా చెక్కారు మనవాళ్ళు, మన శిల్పులు. ఇప్పుడు సృష్టి చేసిన భగవంతుడు ఇదిగో ఈ కొండను ఏర్పాటు చేశా, ఈ చెట్టును ఏర్పాటు చేశా, ఈ పువ్వులు ఏర్పాటు చేశా, ఆకాశం, రాత్రి నక్షత్రాలు, చంద్రబింబం, కాంతి, సూర్యుడు అని ఆయన ఎంత పొంగిపోతాడో అంత గొప్పగా శిల్పాలని సృష్టించి సృష్టికి అందాన్ని తీసుకొచ్చారట. భగవంతుడు అంత అందమైన సృష్టి చేశానని సంతోషంగా కూర్చున్నట్టు. ఈ శిల్పులు చెక్కిన శిల్పాల వల్ల తన సృష్టికి కొత్త అందం వస్తే, అబ్బా బలి చెక్కారా, దీనివల్ల నేను చేసిన సృష్టికే అందం వచ్చింది అనుకుంటాట భగవంతుడు. అంత బాగా చెక్కారట. శిలలపై శిల్పాలు చెక్కినారు మనవాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు. నేను ఇది మాటల్లో చెప్పడానికి సరిపోను, మీరు వెళ్ళాలి హంపి విజయనగరం. హంపి విజయనగరం వెళ్ళి ఒక్కసారి ఆ కోట, దేవాలయాలు అవన్నీ తిరిగి ఒక రోజంతా పడుతుంది. చూసొస్తే అబ్బా నిజం కదా ఈ పాట అనిపిస్తుంది. కనుచూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కలిగించు రీతిగా శిలలపై శిల్పాలు చెక్కినారు. సాధారణంగా శిల మీద శిల్పం చెక్కితే అది కన్నున్న వాళ్ళు మాత్రమే చూస్తారు. కానీ ఈ శిల్పుల గొప్పతనం ఏమిటంటే, అంటే భార్య అంధురాలు కదా, నువ్వు బెంగ పెట్టుకోకు, కనుచూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కలిగించు రీతిగా శిలలపై శిల్పాలు చెక్కినారు. కనుచూపు లేని వాళ్ళు కూడా ఈ శిల్పాలని చూసి ఆనందపడిపోవచ్చు, అంత బాగా చెక్కారు. అంటే అది చూసిన వాడు అసలు అది ఏమిటి అని చాలా ఆలోచించక్కర్లేదు, వెంటనే తెలిసిపోతుంది. అది చెప్పగానే ఇలా ముట్టుకుని ఓసారి చూస్తే అబ్బా నిజం ఎంత బాగా చెక్కారో అనిపిస్తుంది. అట్లా అంత బాగా చెక్కారు. ఈ విజయనగరం యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా? ఒకవైపు ఉర్రూతలూపు కవనాలు, ఎటువంటి కవిత్వం అంటే ఆ పద్యాలు వింటూ ఉంటే, ఆ కవిత్వం వింటూ ఉంటే అసలు లోపల ఉర్రూ తొలగిపోతాం. అటువంటి పదగుంభనం. అటజనికంచ భూమిసురుడంబరచుంబి శిరస్సరజ్జరీపటల ముహుర్ముహుర్లుత భంగ తురంగ మృదంగ నిస్వన స్ఫుటనటనానురూప పరిపుల్ల కలాప కలాపజాలమున్ గటక చరత్కరేణుకర కంపితసాలము శీతశైలమున్ అంటాడు అలసాని పెద్దనగారి మనుచరిత్రలో. అంత గొప్ప గొప్ప పద్యాలు, అటువంటి కవనం, ఉర్రూ తలుపేసేటటువంటి కవనాలు. ఒక వంక ఉరికించు యుద్ధభేరీలు, అంత గొప్ప యోధులు, అంత గొప్ప యుద్ధాలు, అంత గొప్పగా సామ్రాజ్యాల్ని గెలవడం, అపజయం అన్నది తెలియకపోవడం. అట్లా ఒక ప్రక్క ఉరికించు యుద్ధభేరీలు, ఒక చెంప శృంగారములకు నాట్యాలు, ఒక పక్క అంత గొప్ప గొప్ప నాట్యకళా విశారదులైనటువంటి ఆ నృత్యశాస్త్ర సంబంధమైనటువంటి కళాకారులు, వాళ్ళు అంత బాగా నృత్యం చేస్తున్న వాళ్ళు ఒక పక్క. నవరసాలు లిఖించు నగరానికి వచ్చాము. నవరసాలు ఈ నగరంలోనే కనపడుతున్నాయి. అంత గొప్ప నగరానికి వచ్చాం. కనులు లేవని నీవు కలత పడవలదు, నా కనులు నీవిగా చేసుకొని చూడు. భార్య అని అంటున్నాడు. అంటే దాంపత్యంలో భర్త యొక్క విశాల హృదయం, ఆమె యొక్క అదృష్టం, రెండింటినీ ఒకేసారి చూపించడం. నీకు కనులు లేవని నీవు కలత పడవలదు, నీకు కనులు లేవని బెంగ పెట్టుకోకు, నా కనులు నీవిగా చేసుకొని చూడు, నా కళ్ళు నీ కళ్ళుగా చేసుకుని చూడు. అంటే నేను నీకు వర్ణించి చెప్తున్నానే, ఈ చెప్తున్నవన్నీ విని అలా ముట్టుకో, నేను చేయి పట్టుకుంటాను, నీకేం భయం లేదు. అలా ముట్టుకుంటే నీకు అదే ఇక్కడ కనపడుతూ ఉంటుంది స్పర్శ ద్వారా. కాబట్టి కనులు లేవని నీవు కలతపడవలదు, నా కనులు నీవిగా చేసుకొని చూడు. నిజంగా దాంపత్యం ఎంత అందంగా ఉండాలో అంత అందంగా మాటలు కూడా పడ్డాయి. నవరసాలు లిఖించు నగరం, శిలలపై శిల్పాలు చెక్కినారు అటువంటి దంపతులు. ఏకశిల రథముపై లోకేశు ఒడిలోన ఓరచూపుల దేవి ఊరేగిరాగా. ఆ విజయనగర సామ్రాజ్యంలో అదొక గొప్ప వైభవం. ఒకే శిలతో చెక్కారు రథం. అది ఆ చక్రాలు, ఆ రథం అలా ఉంటుంది. ఆ రథం లోపల పరమేశ్వరుడితోటి అమ్మవారు కలిసి వస్తూ ఉంటుంది. ఏకశిల రథముపై లోకేశు ఒడిలోన ఓరచూపుల దేవి ఊరేగిరాగా. ఆవిడ ఓరచూపులతో ఒక పక్క ఆయనని, ఒక పక్క భక్తుల్ని చూస్తూ ఆ నగర ఊరిరిగింపులో వస్తున్నట్టుగా ఒకే శిలలో చెక్కబడినటువంటి రథం వస్తుంటే ఆ రథంలో ఎదురుగుండా అమ్మవారితో కలిసి అయ్యవారు వస్తున్నారు కాబట్టి ఆ చూసిన వాళ్ళందరూ ఆనందపడిపోతారు. రాతి స్తంభాలకే చేతనత్వము కలిగి సరిగమాపద నిశా స్వరములే పాడగా, ఆ ఏకశిల రథముపై లోకేశుబడిలో నవోరచూపుల దేవి ఊరేగి రాగా అంత గొప్ప శిల్పం చెక్కి అటువంటి రథంలో అమ్మవారు అయ్యవారు వస్తుంటేట రాతి స్తంభాలకి చైతన్యం వచ్చేసేదట. ఆ దర్శనానికి చైతన్యం వచ్చేసి, రాతి స్తంభం చైతన్యం ఎలా ఉంటుంది, ప్రతిస్పందన ఉండదు దానికి. కానీ చైతన్యం వచ్చేసి ఎంత చైతన్యం వచ్చిందంటేట ఇలా ముట్టుకుంటే సా రి గ మ ప ద అలా సప్తస్వరాలు మోగుతున్నాయట. ఆ స్తంభ ఇప్పటికీ నిజంగానే సప్త స్వర మంటపం అని ఉంటుంది. ఆ స్తంభాల్ని ముట్టుకుంటే అవి సా రి గ మ ప ద అని అని పలుకుతాయి. అవి దూర్తతనంతో నాణ్యాలు పెట్టి కొట్టేసి, రాళ్ళు పెట్టి కొట్టేసి కొన్ని పాడు చేసేస్తున్నారు కూడా. అందుకని అదంతా జల్లీలాగా కట్టారు అప్పుడు. అది ఆ రాతి స్తంభాలకే చేతనత్వము కలిగి సరిగమా పదనిసా పదములే పాడగా స్వరములే పాడగా సప్త స్వరాలు పలికేట ఆ స్తంభాలు. అంటే వాటికి ఉన్నటువంటి జడత్వం పోయింది. ఆ రథంలో వస్తున్నటువంటి అమ్మవారిని అయ్యవారిని చూసేటప్పటికే వాటికి చైతన్యం వచ్చేసింది. అంటే అసలు ఆ వస్తున్న మూర్తుల విగ్రహాలు కావు, వాళ్ళే వస్తున్నట్టుగా ఉంటాయని దాని గుర్తు. భగవంతుడే అమ్మవారితో కలిసి వస్తుంటే ఆవిడ చూపులు కదులుతున్నట్టే, ఓరచూపుల దేవి ఊరేగిరాగా ఆ ప్రసన్న దృక్కులకు రాతి స్తంభాలకి చైతన్యం వచ్చి సప్తస్వరాలు పలికాయి. అప్పుడు కొత్తగా పెళ్ళైన దంపతులు ఆ పక్కన నిలబడి ఉంటారు కదా, రథం వస్తుంది మరి నమస్కారం పెట్టుకోవడానికి. కొంగుముడి వేసుకొని క్రొత్త దంపతులు కొడుకు పుట్టాలని కోరుకున్నారని. రాతి స్తంభానికి చైతన్యం వస్తే మేము కొత్తగా పెళ్లి చేసుకున్న దంపతులం కొంగుముడి వేసుకుని మీరు వస్తున్నారని ఎదురు చూస్తూ నిలబడ్డాం, మాకు కొడుకు పుట్టేట్టుగా అనుగ్రహించమని దంపతులు ఇద్దరూ కలిసి వంగి నమస్కారం చేసుకున్నారట. అది విచిత్రం ఏంటంటే ఇలా రథం వస్తూ ఉంటుంది, అక్కడ ఎదురుగుండా కొంగుముడి వేసుకొని క్రొత్త దంపతులు కొడుకు పుట్టాలని కోరుకున్నారని చెక్కుంటుంది శిల్పం. కాబట్టి కోరుకున్నారని శిలలపై శిల్పాలు చెక్కినారు. అలా శిలల మీద శిల్పాలు చెక్కారు. ఏమి విజయనగర సామ్రాజ్యం! రాజులే పోయినా రాజ్యాలు కూలినా, రాజులు వెళ్ళిపోయారు, రాజ్యాలు కూలిపోయాయి. కాలాలు మారినా గాడ్పులే వీచినా, కాలాలు మారిపోయాయి.
గాడ్పులు వీచాయి. మనుజులే ధనుజులై మట్టిపాలు చేసిన మనుష్యులే రాక్షసులై అంత అందమైన శిల్పాలు అవి ఏం చేశాయి, వాటిని పాడు చేసేయడం ఎందుకు అని లేకుండా ఆ శిల్పాలని ధ్వంసం చేసేశారు. మట్టిలో పడిపోయేటట్టు ముక్కలుగా కొట్టేసి పడేశారు. చెదరని కదలని శిల్పాల వలని అలా గుణపాలతో కొట్టేసిన విరిగి పడిపోయినా కదలకుండా అలాగే ఉండిపోయాయే. అట్లా నీవు నా హృదయాన, నువ్వు నా హృదయంలో నిత్యమై సత్యమై నిలిచి ఉందువు చెలి. నువ్వు ఎప్పటికీ నా హృదయంలో అలాగే నిలిచిపోయి ఉంటావు. నిజము నా జాబిలి, భార్యని ఉద్దేశించి నువ్వు నాకు చంద్రబింబం లాంటి దానివి, నిజము నా జాబిలి అని దాంపత్యం దగ్గరికి తీసుకొచ్చి కింద పడిపోయిన శిథిలాలతో అన్వయం చేసి పోల్చి పాడడం ఎంత గొప్ప విషయం. మహానుభావుడు ఆత్రేయ గారు ఏ లోకంలో ఉన్నారో కానీ ఇలాంటి పాటలు రాయాలంటే ఆయనకే చెల్లు. అంత గొప్ప పాట రాశారు. ఇవాళ మీ వల్ల నేను కూడా ఎప్పుడో వెళ్ళాను హంపి విజయనగరం. ఆ హంపి విజయనగరం, ఆ కోట, ఆ శిల్పాలు, ఆ శిథిలాలు అవన్నీ నాకు జ్ఞాపకానికి వచ్చి ఇవాళ ఎంతో ఆనందం కలిగింది. మీరు నాకు ఎక్కువగా చలనచిత్రం పాటలు ఇస్తుండడం వల్ల నాకు చలనచిత్రంలోదే ఒక విషయం గుర్తొచ్చింది. గుర్తుకొచ్చే జ్ఞాపకాలు ఎదనుగుచ్చే గులాబీ ముళ్ళు. అలా ఏవో ఆ మధుర మధురమైనటువంటి జ్ఞాపకాలు నాకు మనసులో కదలాడుతున్నాయి. ఇంత మంచి పాటని నాకు ఇచ్చి నా చేత చెప్పించినందుకు నేనే మీకు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. ఈ పాట వరకు స్వస్తి.